హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఎంతో టేస్టీ అయిన బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా బెండకాయలను కట్ చేసి పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం శనగ పప్పులు అయితే వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అవి వేగిన తర్వాత బెండకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. బెండకాయ ముక్కలు వేసినాక కొంచెం పసుపు వేసి కొంచెం మగ్గనివ్వాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ముందుగా వేస్తే ముక్క చిదురైపోతుంది. ఉప్పు వేసి కలదిప్పుకున్నాక నువ్వుల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసి మొత్తం ఒకసారి కలిపి పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత 2 స్పూన్లు శనగపిండి అయితే విడిగా గిన్నెలో కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని ఈ బెండకాయ ముక్కలు వేగినాక దానిలో అయితే వేసుకున్నాను. కొంచెం కారము, వేయించుకున్న పల్లీలు మొత్తం వేసి ఒకసారి కలిదిప్పుకోవాలి. కొంచెం మగ్గినాక మాడకుండా కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. రెడీ అయిపోయింది. Thank you.